Rayadurgam పట్టణంలో 60 ఏళ్లుగా సంచార జీవనాన్ని గడుపుతూ స్థిర నివాసాలు లేక జీవనాన్ని కొనసాగిస్తున్నామని బేడబుడగ సంఘం నాయకులు తెలియజేశారు. తమకు కుల ధృవీకరణ పత్రాలు, ఇంటి స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సోమవారం రాయదుర్గం పట్టణంలో సుమారు 50 కుటుంబాల వారు రాయదుర్గం MLA ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు నిర్వహించిన ప్రజా దర్బార్లో బుర్రకథ రూపంలో తమ ఆవేదనను వ్యక్తపరిచారు. తమ జీవితాల్లో ఎదురవుతున్న సమస్యలను, ప్రభుత్వ గుర్తింపు లేకపోవడం వల్ల తమకు కలిగే బాధలను కళాత్మకంగా వివరిస్తూ ఆయన దృష్టికి తీసుకువచ్చారు. వారి సమస్యలను ఓపికగా విన్న MLA వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని తెలిపారు. సంబంధిత అధికారులకు ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు.
యా, ముందురా, నువ్వు ముందురా, ముందురా. సార్, నువ్వు పైకి ఎక్కు.
మనోహర్ కొంచెం. ఏం లేదు, సరిపోతుంది.
మీకు స్థలం కావాలా, ఇల్లు కావాలా?
స్థలమే సార్, అబద్ధాలు చేసుకుని సార్, మేమంతా పైన వాళ్ళు వచ్చి అడ్డుకున్నారు. సార్, మీకు వచ్చామని చెప్పినాం. మళ్ళీ చేసుకోమని అవుతారు.
స్థలానికి కులం సర్టిఫికేట్ అవసరం లేదు. ఆధార్ కార్డు ఒకటి ఉంటే ఇవ్వండి. ఎవరు వెనక్కి పంపించారు? క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం.
ఆధార్ కార్డు ఉంటే చాలు.
నీకు దండమా. అన్నా, అన్నా, అందరికీ నమస్తానయ్యా. ఇట్లా కాళ శ్రీనివాసులకు, మా చంద్రన్న గారికి నమస్కారము. ఈ రాయదుర్గంలో ఉన్న బుడగ సంఘాలము ఎక్కడ పోయినా, ఎందు పోయినా కనుక మీకు జాగా లేదు, మీ కులం క్యాస్ట్ లేదు, పోండి అంటుండ్రు. ఇక్కడ ఎంఆర్ దగ్గరికి వచ్చినాము, ఇక్కడ కాస్ట్రో దగ్గరికి పోయినాము, పోమంటున్నారు. ఆడికి పోతే ఏమి పోమంటారు, ఆడికి పోమంటారు. నువ్వు ఎక్కడ పోతావు నాయనా? ఈ యొక్క బుడగ సంఘాలము, మా తల్లి పిల్లలము అంత రోడ్ల పడినాము, ఉండే స్థలము లేదు, మాకు కూర్చునే జాగా లేదు. నాయనా, చంద్రన్న నీకు దండమే అన్నయ్యో, నీకు దండమా. అన్నయ్య, అన్న కాళ శ్రీనివాసానికి నమస్తాము. అన్న, ఇక్కడ ఎంఆర్కి నమస్తాము. మా ఉన్న నాయకులకి నమస్కారము. మా రాయదుర్గమైన మా బేడ బుడగ సంఘాలు మా గోడు చూడండి. అక్కడ వాటకి దానికి పైన గుడాలు వేసుకున్నాము. పెరకమంటుంది, ఎక్కడ పోదాము? ఒకసారి కాసు అడిగినాము, మా సార్ని పెద్ద సార్ని అడిగినాము. నాయనా, ఎంఆర్ దగ్గర అన్నాడు. ఎంఆర్ దగ్గర పోతే ఆడికి పోమన్నాడు. అక్కడ పోయినా కానీ మా అందించడం లేదు. మమ్మల్ని ఎవరు పొందారు, మమ్మల్ని అందించడం లేదు, మీకు కాస్ట్ లేదు, మీకు ఏంటో పోండి అంటుండ్రు. అయినా మీకు నమస్తే. అప్ప మీకు దండమా. ఏ దొర మీకు దండమే. శ్రీనివాసులు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.